రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది అప్పాజీ dairyfarm. మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా సూర్యాపేట నుంచి ఒక రైతు వచ్చాడు. ఆ, ఆ రైతు రెండు పాడిగేలు తీసుకున్నాడు. ఆయనకి మనం రీజనబుల్ రేట్లు ఇచ్చాం. రెండు బర్రెలు కలిసి రెండు లక్షల నలభై నాలుగు వేలకి ఇచ్చాం. ఈయన పాలు కూడా ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇచ్చాను. ఏ- ఏ రేట్లు ఇచ్చానో, ఏ ధరలు ఇచ్చానో ఒకసారి రైతు మాట్లాడాను. నమస్తే అన్న, ఏ ఊరన్నా మీది?
నమస్తే అన్న.
సూర్యాపేట దగ్గర నకిరేకల్.
నకిరేకల్.
ఎన్ని బర్రెలు తీసుకున్నావు అన్న ఇక్కడ?
రెండు తీసుకున్నాను.
ఎవరి డైరీ దగ్గర తీసుకున్నావు?
అప్పాజీ డైరీ ఫామ్లో రెండు లక్షల నలభై నాలుగు వేలకు తీసుకున్నాను.
ఏ రేట్లో తీసుకున్నావు అన్న? రెండు లక్షల నలభై నాలుగు వేలు తీసుకున్నావు రెండు బర్రెలు.
అవునన్నా.
నీకు సాటిస్ఫాక్షనే కదా?
సాటిస్ఫాక్షన్.
ఎటువంటి ఇబ్బంది ఏమైనా ఉన్నదా?
ఇబ్బంది ఏం లేదు.
బలవంతం పెట్టడం కానీ అలాంటిది ఏమీ లేదు కదా?
అట్లాంటిది ఏం చేయలేదు.
రెండు బళ్ళు కలిపి రెండు బర్రెలు కలిపి రెండు లక్షల నలభై నాలుగు వేలు అప్పాజీ డైరీ ఫామ్లో తీసుకున్నారండి.
రెండు లక్షలు నలభై నాలుగు.
సూర్యాపేట నుంచి వచ్చారు ఓ రైతు ప్రభాకర్ రెడ్డి గారు. రెండు యూనిషన్ బర్రెలు తీసుకున్నారు. రూపాయలు అవి పిండుకున్నారు. పాలు చూసుకొని లోడ్ చేసుకుని తీసుకుని వెళ్తున్నారు. ఓకే రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది అడ్రస్ వచ్చి మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మరి మాది Appaji dairyfarm. మరి ఈ వారం ఒక యాభై బర్రెలు సేల్స్కి అనేది మరి పెట్టడం జరిగింది. ప్యూరు haryana murra. మరి రేట్ల విషయానికి వస్తే మరి మా దగ్గర ఎనభై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. ఎనభై వేలకు ఉంది, తొంభై వేలకు ఉంది, లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర మూడు వందల అరవై ఐదులో కూడా నెంబర్ వన్ murra గేదెలు మరి మా దగ్గర దొరికితే. పాలు విషయానికి వస్తే పాలు రెండు పూటలు మూడు పూటలు పాలు జీవించి ప్రతి రైతులకు కూడా మనం ఇస్తూ ఉన్నాము. పాలు చూసుకోవడానికి ఇక్కడ రూమ్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉంటుంది. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, మరి మూడు గేదెల నుంచి మూడు కానీ ఐదు కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన అప్పాజీ డైరీ ఫామ్లో ప్రతి రైతుకు కూడా మనం అందిస్తున్నాము. నేను ప్రతి వీడియోలో కూడా మూడు గేదెల నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన అప్పాజీ డైరీ ఫామ్లో ఇస్తున్నాము. అది ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉంటుంది. ఎప్పుడు నా దగ్గర ఏ వారంకి ఆ వారం యాభై నుంచి ముప్పై నుంచి యాభై బర్రెలు సేల్స్ అనేది మనకు పెట్టడం జరిగింది. ఈ వారం వచ్చి యాభై గేదెలు ఉన్నాయి. ప్యూరు haryana murra ఇది ఈరేసి ఉన్నాయండి. రెండు పూటలు మూడు పూటలు కూడా పాలు చేయించుకొని మనం ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకి అందిస్తున్నాము. మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా మీరు కొనుక్కుంటే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, మూడు నుంచి ఐదు కానీ కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అంటే మన అప్పాజీ డైరీ ఫామ్లో ఉన్నది. మరి మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ప్రతి వారం రైతులకి అందరికీ ఒక వారంలో యాభై గేదెలు అన్నది సేల్స్ బాగా అవుతున్నాయి మన అప్పాజీ డైరీ ఫామ్లోని. మీరు నేరుగా మన అప్పాజీ డైరీ ఫామ్కి వస్తే బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. మీకు ఎవరికైనా murra గేదెలు కావాల్సి వస్తే ఆంధ్ర అవనే, తెలంగాణ అనే, తమిళనాడు కానీ ఎంత దూరం నుంచి వచ్చినా మరి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం మన Appaji Dairy Farm కి నేరుగా వచ్చి కొనుగోలు చేయాల్సిందిగా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నాను.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.